నమస్తే, నేను రఫీ. ఏపీ వ్యాప్తంగా గుడివాడలో జరిగిన పంచాయతీ గురించి చర్చ నడుస్తుంది. ఈరోజు దాని గురించి క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను. అంత పెద్ద సమావేశం గుడివాడలో జరిగితే kodali nani ఎందుకు హాజరు కాలేదు, అలాగే perni nani చేసిన వ్యాఖ్యలు ఏంటి, దాంతోపాటు తెలుగు తమ్ముళ్ళ వర్షన్ ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు చెప్తాను ఈరోజు. ముందుగా ఈ గొడవకి ప్రధాన కారణం ఏంటి అనేది మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ మనం పామర్లో సభ చూసాము. సభ టైంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ సభలో perni nani కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవే రప్పరప్ప డైలాగులు చెప్పడం కాదు, దాని మీద ప్లకార్డుల మీద పెట్టడం కాదు, జస్ట్ కన్ను కొడితే చేసేయాలి అంటూ ప్రేరేపిస్తూ, అంటే ప్రత్యక్షంగా దాడులకు పాల్పడండి అని ప్రేరేపిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ఆ రోజు పామర్లో ఆ సభలో చెప్పారు. తర్వాత రోజు కూడా మరో సభలో సేమ్ డైలాగ్స్ ఆయన చెప్పడం జరిగింది, మనం చూసాం. దాని తర్వాత అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చకు దారితీసింది. perni nani చేసిన వ్యాఖ్యల్లో అంటే ఎవరిని రెచ్చగొట్టడానికి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపై చర్చలు నడిచాయి. ప్రజలు కూడా దీనిపై స్పందించడాన్ని మనం చూసాం. దాని తర్వాత గుడివాడలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ సమావేశం నిర్వహించారు. అందులో గుడివాడలో కీలక నేతలు, మండల పరిషత్ చైర్మన్స్ వీళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేశారు. kodali nani అనుచరులు కూడా పార్టిసిపేట్ చేయడాన్ని మనం చూసాం. ఆ రోజే పోలీస్ స్టేషన్ లో సైన్ చేయాల్సిన పనుండి kodali nani అక్కడికి వచ్చి సైన్ చేసి వెళ్ళిపోయారు మళ్ళీ. అలాగే సమావేశం జరుగుతున్న ప్లేస్కి, అంటే సొంత నియోజకవర్గంలో కీలక నేతల సమావేశం జరుగుతున్నా కూడా kodali nani ఆ ప్లేస్కి వెళ్ళి సమావేశంలో పార్టిసిపేట్ చేయలేదు. అంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటే పార్టీకి సంబంధించిన కార్యక్రమం అది, ప్లస్ దాంతోపాటు తన సొంత నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమం. ఆ సొంత నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమంలో kodali nani పార్టిసిపేట్ చేయకుండా వెళ్ళిపోయిన పరిస్థితి. దాని తర్వాత రకరకాల వాదనలు కూడా వినిపించాయి. kodali nani భయపడ్డారా, భయపెట్టారా అని. కొడాలి నానికి బాగాలేదు, ఆరోగ్య కారణాల రీత్యా kodali nani సమావేశానికి హాజరు కాలేదు అనేది perni nani వర్షన్. అయితే perni nani చెప్తున్నట్టు ఒకవేళ తన ఆరోగ్య పరిస్థితులు బాగా లేకపోతే పోలీస్ స్టేషన్కి వచ్చి సైన్ ఎలా చేశారు, పర్మిషన్ తీసుకోవచ్చు కదా. హైదరాబాద్లో ఫంక్షన్స్ జరుగుతుంటే ఎలా అటెండ్ అవుతున్నారు, అలాగే చాలా ఫంక్షన్స్కి ఈ మధ్య కాలంలో అటెండ్ అవుతాం చూస్తూ ఉన్నాము. kodali nani ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ ఫంక్షన్స్ కూడా ఎలా అటెండ్ అవుతున్నారు? ఇటువంటి కీలక సమావేశానికి kodali nani రాలేదు అంటే ఖచ్చితంగా ఆయన భయపడ్డట్టే అనేది ప్రధానంగా తెలుగు తమ్ముళ్ళు వాదిస్తున్న పరిస్థితి. సో ఈ వర్షన్ ప్రకారం చూసుకుంటే kodali nani రాకపోవటం అనేది పెద్ద మైనస్ గా మనం చెప్పాలి. ఎందుకంటే తెలుగు తమ్ముళ్ళకి ఒక అవకాశం ఇచ్చారు ఇతను మీద మాట్లాడటం కోసం అని చెప్పేసి ప్రధానంగా వినిపిస్తున్న వాదన. సో అదొక ఎత్తు. కమింగ్ టు సెకండ్ థింగ్, అదేంటంటే కేకే కన్వెన్షన్ లో సమావేశం జరుగుతూ ఉంది కీలక నేతలతో బాబు షూరిటీ మోసం గ్యారంటీకి సంబంధించి. ఆ టైంలో ఆ సమావేశానికి perni nani ప్రస్తుతం అయితే ఇన్ఛార్జ్ గా ఉన్నారు, ఆయన గుడివాడ ఇన్ఛార్జ్ గా. బందరు, మచిలీపట్నం బందర్లో వాళ్ళ ఇంటి నుంచి perni nani ఇక్కడికి వస్తారని చెప్పి తెలిసింది. అందుకు perni nani ముందే 2 days before కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అయ్యనే కాబట్టి కొంతమంది మహిళలు గాజులు ప్రజెంట్ చేయడం కోసం పేర్ని నానికి ఆ సమావేశం జరిగే సమావేశం ఎక్కడైతే నిర్వహిస్తున్నారో కేకేహెచ్ కన్వెన్షన్, అక్కడికి డప్పులు వాయించుకుంటూ అలాగే ఈలలు వేసుకుంటూ తెలుగు తమ్ముళ్ళు కావచ్చు, మహిళలు కావచ్చు అక్కడికి చేరుకోవడం జరిగింది. గాజులు తీసుకొని చేరుకున్నారు అక్కడికి. అయితే perni nani అక్కడికి రాలేదు. కానీ సమావేశం అయితే లోపల జరుగుతుంది, బయట అయితే తెలుగు తమ్ముళ్ళు డప్పులు వాయిస్తున్న పరిస్థితి, అలాగే ఈలలు వేసిన పరిస్థితి. perni nani వస్తారని చెప్పి తెలుగు తమ్ముళ్ళు చూశారు, కానీ ఆయన రాలేదు. హారిక మండల పరిషత్ చైర్మన్ ఆ రోజు ఆ సమావేశంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేసి ఆవిడ టీడీపీకి సంబంధించి బయటకు వచ్చారు. ఆ టైంలో తెలుగు తమ్ముళ్ళు కావచ్చు, మహిళలు కావచ్చు ఆవిడ కార్ని చుట్టుముట్టారు అనమాట. చుట్టుముట్టంగానే అక్కడ ఏదైనా ఇష్యూ జరిగిద్ది అని వెంటనే ఆలోచించిన పోలీసులు చిన్నగా తెలుగు తమ్ముళ్ళకి అలాగే నేతలకి చెప్పి అక్కడ నుంచి ఆ కార్ని చిన్నగా బయటకు పంపించేశారు. దాని తర్వాత హారిక చేసిన వ్యాఖ్యల్ని కూడా మనం చూసాము. నాపై దాడి చేసే ప్రయత్నం చేశారు, పోలీసులు ఆపలేదు, పట్టించుకోలేదని కూడా ఆవిడ కొన్ని వ్యాఖ్యలు చేశారు. అయితే ఇదంతా అబద్ధము, ఆవిడ కావాలని వ్యాఖ్యలు చేశారు అనేది కూడా ప్రధానంగా హారిక కి సంబంధించి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు పోలీసులు. ఆ రోజు మనం చూసాం. దాని తర్వాత ఈ హౌస్ అరెస్ట్ చేశారు నన్ను, నేను అందుకే సమావేశానికి రాలేకపోయాను, మమ్మల్ని అడ్డుకుంటున్నారు, మా గొంతుకి అడ్డు తగులుతున్నారు, మమ్మల్ని ఎక్కడా మాట్లాడనివ్వటం లేదు, పోలీసులేమో ప్రభుత్వానికి తొత్తులుగా బిహేవ్ చేస్తున్నారు అని perni nani చెప్పే ప్రయత్నం చేశారు. ఎస్పీ దానికి కౌంటర్ ఇచ్చారు. ఎందుకు మేము హౌస్ అరెస్ట్ చేశాం, మేము హౌస్ అరెస్టే చేయలేదు ఆయన అని ప్రధానంగా ఆయన చెప్పడాన్ని మనం చూసాం. అంటే ఇక్కడ ఎస్పీ చెప్పిన దాని ప్రకారము, అంటే ఎస్పీ అనేది ధృవీకరిస్తారు కాబట్టి ఏదైనా ఎస్పీ చెప్పిన దాని ప్రకారం ఆయన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన్ని హౌస్ అరెస్ట్ చేయలేదు. అయితే ఎందుకు రాలేదు perni nani అక్కడికి? భయపడి రాలేదా, ఏమన్నా గొడవలు జరుగుతాయని ముందే గ్రహించి రాలేదా అనే ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతున్న పరిస్థితి. మరో వ్యాఖ్యలు కూడా కొన్ని చేశారు ఆయన. తర్వాత రోజు ఆ ప్రెస్ మీట్ పెట్టి kodali nani 2.1 చూడబోతున్నారు రాబోయే రోజుల్లో, 3 నెలల్లో kodali nani రెడీ అయిపోయి వచ్చి అందరి భరతం పడతారు అనే రేంజ్లో ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఒకవేళ kodali nani వస్తాడు, ఓకే, గతంలో యాక్టివిటీస్ ఏం చేశారో అలాగే పార్టీ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు, అంతే తప్ప స్పెషల్గా ఆయన వచ్చి ఏంటి చించేది అనేది ప్రధానంగా తెలుగు తమ్ముళ్ళు వాదిస్తున్న పరిస్థితి. సో ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే perni nani కొడాలి నానికి సంబంధించి ఇంత స్ట్రెస్ చేస్తూ ఎందుకు చెప్తూ ఉన్నారు? 3 నెలల్లో వస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అని భయపెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? మ్యాటర్ ఏం లేదు అక్కడ, కానీ ఎందుకు దాన్ని హడావుడి చేసి ఏదో గొప్పగా చూపించే ప్రయత్నం చేస్తున్నారు అనేది ప్రధానంగా వినిపిస్తున్న వాదన. ఇక్కడ ఆ రోజు ఇంకొక వీడియో కూడా రికార్డ్ అయింది. అదేంటంటే ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారని, బీసీ మహిళ మీద దాడి జరిగిందని, స్క్రీన్ ప్లే డైరెక్షన్ మొత్తం కూడా లోకేష్ అని, లోకేష్తో పాటు కొల్లు రవీంద్ర కూడా ఉన్నాడని ప్రచారం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద గళమెత్తేలా చేస్తే బీసీలకు ఒక మైలేజ్ వస్తుందని చెప్పి ఆయన ఫోన్లో మాట్లాడుతున్న ఫోన్కి సంబంధించిన వీడియో కూడా బయటకు వచ్చిన పరిస్థితి. దాన్ని కూడా అంటే ఆయన ఎలా ఆలోచించారంటే ఈ అంశం ఏదైతే జరుగుతుందో టోటల్ ఎపిసోడ్ దాన్ని డైల్యూట్ చేసే ప్రయత్నంలో భాగంగా ఈ వ్యాఖ్యలు చేశారు. అవన్నీ కూడా రికార్డ్ అయ్యి దొరికిపోయిన పరిస్థితి మనం చూసాం perni nani. అలాగే గుడివాడలో అదే రోజు మరో అంశం కూడా జరిగింది. అదేంటంటే ఫ్లెక్సీకి సంబంధించి చంద్రబాబు నాయుడు కాళ్ల బూట్లు తుడుస్తూ ఉన్నట్టు kodali nani ఒక ఫ్లెక్సీని తెలుగు తమ్ముళ్ళు ఏర్పాటు చేశారు. తెలుగు తమ్ముళ్ళు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని వైసీపీ నేతలు పోయి దాన్ని తొలగించే ప్రయత్నం చేశారు. అయితే వైసీపీ నేతలు తొలగించే ప్రయత్నం చేస్తే పోలీసులు వారిని అడ్డుకున్నారు. వైసీపీ నేతలు ఏంటంటే పోలీసులు కావాలని ఆ ఫ్లెక్సీ తీయొద్దన్నారు, మమ్మల్ని అడ్డుపడ్డారు, కావాలని ఆ ఫ్లెక్సీ అక్కడ ఉంచారు, మా మనోభావాలు దెబ్బతీశారని ప్రధానంగా వైసీపీ నేతలు చెప్పడం మనం చూసాం ఆ రోజు. పోలీసుల వర్షన్ ఏంటంటే ఫ్లెక్సీని మేమే తీస్తామని చెప్పేశాము, కొంచెం టైం ఇవ్వండి, చిన్నగా దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తాము, పెద్ద ఫ్లెక్సీ ఎవరికైనా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ముందే చెప్పాము. అయినా కూడా వీళ్ళు వైసీపీ నేతలు ఎవరు కూడా మా మాట వినే పరిస్థితుల్లో లేరు, తర్వాత మేము ఫ్లెక్సీని తొలగించామని చెప్పి పోలీసుల వర్షన్ చెప్తూ ఉన్నారు. అంటే ఫ్లెక్సీ ఓవరాల్గా 24 గంటల పాటు అక్కడ ఉంచి జనాల్ని ప్రదర్శించేలాగా kodali nani చంద్రబాబు నాయుడు బూట్లు తుడుస్తున్నాడు అని క్లియర్గా చూపించేలాగా అక్కడ ఫ్లెక్సీ అనేది పెట్టారు అనేది ప్రధానంగా వైసీపీ నేతలు చెప్తూ ఉన్నారు. ఈ బూట్లు తుడిచే కార్యక్రమం ఎందుకు పెట్టారు తెలుగు తమ్ముళ్ళు అంటే, గతంలో మనం ఒకసారి దీని గురించి మాట్లాడుకోవాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గెలిస్తే ఆయన బూట్లు నేను తుడుస్తాను అని kodali nani కొన్ని వ్యాఖ్యలు చేశారు. తర్వాత ఎలక్షన్స్ రావటం, చంద్రబాబు నాయుడు గెలవటం, దాని తర్వాత ఆయన సీఎం అవటం, అవన్నీ కూడా మనం చూసాం. ఇప్పుడు kodali nani వంతొచ్చింది ఆయన బూట్లు తుడిచేది. చాలా మంది ట్రోల్స్ చేశారు కొడాలి నానికి, నీ మాట నిలబెట్టుకో kodali nani, చంద్రబాబు నాయుడు బూట్లు తుడు అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో చాలా ప్లేసెస్లో దానికి సంబంధించిన వ్యాఖ్యలు చేయడాన్ని మనం చూసాం. దాంట్లో భాగంగానే kodali nani చంద్రబాబు నాయుడు బూట్లు తుడుస్తున్నట్టు ఆ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగింది తెలుగు తమ్ముళ్ళు. సో ఈ వర్షానికి సంబంధించి ఓవరాల్గా ఈ ఓవరాల్ అంశం జరిగింది కూడా కేవలం ఒకే ఒక్క మాట, రప్పా రప్పా డైలాగులు కాదు, కన్ను కొడితే జరిగిపోవాలి అని perni nani చేసిన వ్యాఖ్యల వల్ల. ఆ వ్యాఖ్యలు ఈరోజు ఇంతలాగా గుడివాడలో దుమారం రేపడానికి కారణమయ్యాయి. దానివల్ల పెద్ద చర్చ నడిచింది రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఇక్కడ ఒకటి గమనించుకోవాలి, ఏ నాయకుడైనా కూడా ప్రజలకి మంచి మాటలు బోధించాలి, ప్రజలకి ఒక మంచి దారిలో నడిపించే ప్రయత్నం చేయాలి. ఇటువంటి చేయటం వల్ల కన్ఫ్యూజన్స్ క్రియేట్ అయ్యి కార్యకర్తల్లో ఒక రకమైన నైరాశ్యంలోకి వెళ్ళిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియని స్థితి ఏర్పడుతుంది. సో ఒక నాయకుడు ఒక వ్యాఖ్య చేసేటప్పుడు ఖచ్చితంగా ఆ వ్యాఖ్యకు కట్టుబడి ఉండటంతో పాటు ఆ వ్యాఖ్య నలుగురికి ఉపయోగపడేలాగా ఉండాలి, నలుగురికి మంచి చేసేలాగా ఉండాలి. అది మిస్ అవుతుంది అనేది ప్రధానంగా కొంతమంది విశ్లేషకులు వైసీపీ నేత perni nani చేసిన వ్యాఖ్యలకి సంబంధించి చెప్తూ ఉన్నారు. సో ఈ ఎపిసోడ్ మొత్తం కూడా ప్రస్తుతానికైతే డైల్యూట్ అయిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మళ్ళీ kodali nani 3 నెలల్లో వస్తాడు అని చెప్పేసి perni nani చెప్పడం కూడా ఓ రకంగా చూస్తూ ఉంటే ప్రేరేపించడం కోసం కార్యకర్తల్లో ఉత్సాహం నింపి మళ్ళీ గొడవలకు దారి తీసే వ్యాఖ్యల కింద చాలా మంది చూస్తూ ఉన్నారు. సో చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది, గుడివాడ రాజకీయాలు ఎలా రసవత్తరంగా మారబోతున్నాయి అనేది. This is Rafi, నమస్తే.